సినీ అభిమానులు ఎంతోగానో ఎదురుచూస్తున్న ప్రకటన రానే వచ్చేసింది. భారతీయ సినిమా చరిత్రలో అత్యంత ప్రతిష్టాత్మకమైన చిత్రాల్లో ఒకటైన హరిహర వీరమల్లు ట్రైలర్ను జూలై మూడవ తేదీన ఉదయం పదకొండు గంటల పది నిమిషంలకు విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటిస్తూ ఓ అదిరిపోయే పోస్టర్ను కూడా విడుదల చేసింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మునుపెన్నడు చూడని శక్తివంతమైన చారిత్రాత్మక యోధుడు వీరమల్లు పాత్రలో కనువిందు చేసేందుకు సిద్ధమైపోతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఈ యొక్క చిత్రం నుంచి ఓ అదిరిపోయే ట్రైలర్ను విడుదల చేయనున్నట్లు చిత్రబృందం అఫీషియల్గా ప్రకటిస్తూ పోస్టర్ను విడుదల చేసింది నిన్న. ఇక ఈ యొక్క పోస్టర్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. ఇక క్రిష్ జాగర్లమూడి నుంచి హరిహర వీరమల్లును చిత్ర దర్శకత్వ బాధ్యతలు అందుకున్న దర్శకుడు జ్యోతికృష్ణ వెండితెరపై అద్భుతమైన సినిమాటిక్ను సృష్టించడానికి సాయశక్తులుగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదలైన నాలుగు పాటలు విశేష స్పందన లభించాయి. మాట వినాలి, కొల్లగొట్టినాదురో, అసుర హననం, తారాతార గీతాలు ప్రతి ఒక్కటి శ్రోతల్ని ఆకట్టుకున్నాయనే చెప్పాలి. ఇక మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఈ యొక్క మూవీని జూలై ఇరవై నాలుగో తేదీన ప్రపంచవ్యాప్తంగా తెలుగు, హిందీ, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో ఈ యొక్క మూవీని రిలీజ్ చేయనున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా ట్రైలర్కి సంబంధించిన ఈ యొక్క అప్డేట్ రావడంతో ఇటు పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఈ యొక్క ట్రైలర్ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే విడుదల చేసిన పోస్టర్ మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన ఏపీ మాజీ మంత్రి రోజా తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మిమ్మల్ని చూస్తుంటే ఆ పోరాట యోధుల్ని లైవ్లో చూసినట్టు అనిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క మూవీ మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ట్రైలర్ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక ఈ యొక్క ట్రైలర్ విడుదలై మంచి రికార్డ్ స్థాయి వ్యూస్ను సొంతం చేసుకోవాలని ఆ యొక్క దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను అంటూ ఏపీ మాజీ మంత్రి రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.